Kshanam cinema క్షణక్షణం మరుక్షణం ఏమవుతుందా అన్న ఉత్కంఠతో సాగే ఒక ఎమోషనల్ సస్పెన్స్ థ్రిల్లర్. Kshanam లాంటి newly emerging Telugu cinema success అవటం నిజంగా ఒక ఎంకరేజింగ్ పరిణామం. కొత్త ఆలోచనలతో, కొత్త కథలతో కొత్త సినిమాలు తీయాలనుకునే వాళ్ళకి ఒక స్ఫూర్తిని, ఇలాంటి కొత్త కథలకి ఇన్వెస్ట్ చేసి సినిమాలు తీయటానికి ముందుకు వచ్చే నిర్మాతలకి ఒక ధైర్యాన్ని ఇచ్చే సినిమా Kshanam. ఈ సినిమాలో నటించిన నటీనటులు Adavi Sesh కానీ, రవివర్మ కానీ, సత్యం రాజేష్ కానీ అందరూ వాళ్ళ నటనలో ఉండే ఒక కొత్త కోణాన్ని ఈ సినిమా ఆవిష్కరింపజేసింది. అలాగే కొత్త దర్శకుడు రవి కూడా నా అభినందనలు.
గణ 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 ఆంధ్ర తెలంగాణ అదిరే సూపర్ డూపర్ జోడి మందేలే. తన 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 కడప కర్నూలైనా నిన్ను నన్ను చూసి జనం విజిల్ కొట్టాలే.
ఎవడికున్నది నీలోని దర్జా, అన్ని సెంటర్లు చేసావు కబ్జా, అదిరే నీ.